ఎలుపు జాండే ఉంది, పొడవ జాండే ఉంది. అలా వెళ్ళిపోయి ఇవాళ ఒకటి రెండు మూడు నాలుగు కాళ్ళు వేయాల.
ఎక్కమ్మ నాలుగును.
సెమ్మాద్రప్ప నాలమ్మో అదిగో రెండు కాళ్ళు ఇట్టా, తక్కిన రెండు కాళ్ళు ఆ బెత్తుల్లో వేసేవాళ్ళరా బాబు. శ్రీరాములు వారు గోవిందా గోవిందో.
అమ్మ నాయనో.
అదిగో ఒకటి రెండు మూడు నాలుగు కాళ్ళు వేయరా. రాముడంటే నాలుగు కాళ్ళు వేసింది. తాడు బుట్ట మన తమ్ముడే మన మాట ఏండో, గర్భుల బుట్ట మన కొడుకే మన మాట ఏండో. సప్పుడు గడ్డి తింటుంది, సప్పుడు నీళ్ళు తాగుతుంది. ముందుకు దూపోతే మెల్ల ఇరిగిపోతాయి, వెనక్కు దూపోతే నడుము ఇరిగిపోతుంది. పేనమే దేవుడికి ఇచ్చి, ఊపిరే భగవంతుడికి ఇచ్చి, నీటి మీద తామరా అట్ట మాత్రం తేలిపోయింది, అట్ట మాత్రం తేలిపోయింది. అప్పన్న ఇవాళ ఉమ్మనోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, రాజానోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, ఇవాళ కూర్పెళ్ళోళ్ళు నీ పేరు మె అయ్యా ఆ తాతగారికి మడపెట్టి మూలలో మడపెట్టి నమస్కారం ఇలా కడతారు. నమస్కారం అప్పన్న అలా నమస్కారం పెట్టి కాలు ఎట్టారు ఇంట్లోకి వెళ్ళి. అక్కడుండు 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 కుడుకాలి అయినింట్లోకి అయినింట్లో నెట్టు, అక్కడుండు అక్కడుండు అప్పన్న ఇదా వెనకరా, వెనక్కొచ్చే వెనక్కొచ్చే సెమ్మాద్రప్ప నాలమ్మ.